చందుర్తి పోలీస్ స్టేషన్ లో సిఐ వెంకటేశ్వర దుర్గాదేవి ఉత్సవ కమిటీ నిర్వాహకులతో సమావేశం ఏర్పాటు చేశారు. దుర్గామాత నిమజ్జనం అయ్యేంత వరకు బాధ్యతగా వ్యవహరించాలని, దారిలో విద్యుత్ వైర్లు తగలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు. నిమజ్జన సమయంలో లౌడ్ స్పీకర్లు, డీజేలకు అనుమతులు లేవన్నారు. మద్యం సేవించొద్దు, తాగి దుర్గాదేవి శోభాయాత్రలో నిమజ్జనం పాల్గొనవద్దని తెలిపారు. మండలంలో దుర్గాదేవి ఉత్సవాల నిబంధనలకు విరుద్ధంగా ఎవరూ కూడా వ్యవహరించొద్దు. ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో శాంతియుతంగా నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించాలని, అధికారులకు పోలీస్ శాఖ వారికి సహకరించాలని సిఐ వెంకటేశ్వర్ పేర్కొన్నారు.
ఓపెన్ చేస్తాం, కమ్యూనల్ అఫెండర్ అని అంటాం, అవునా? ఎన్నో వస్తాయి. ఒక మంచిదే, కానీ అదేవిధంగా మనం దాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే చాలా సంతోషం. అంతేగాని అసలు కొట్లాటనే జరగదు. దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి, దీ దీంతోనే దసరా వస్తుంది మనకు, అవునా? దసరా రోజే లాస్ట్ నిమజ్జనం అదే రోజు అవుతుందా? దసరా రోజు కూడా కూస్తారా లేదా? దసరా రోజు మామూలుగా ఉండదు, వాడు పులి అవుతాడు, వాడు పులే. ఇక పులి లాస్ట్ ఏమన్నా పిల్లను జట్కా ఇచ్చుడు ఉన్నాయి మన ఊళ్ళలో?
ఉన్నాయి ఉన్నాయి.
అంటే పబ్లిక్ జట్కా ఇచ్చుడు కాదు.
జమ్మి.